S8 news కి స్వాగతం. ఆడుదాం ఆంధ్ర అనేది సచివాలయ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు జరిగే అతిపెద్ద క్రీడా మహోత్సవం అని ప్రభుత్వ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. రావులపాలెం మండలం గోపాలపురం గ్రామం మరియు ఆత్రేయపురం మండలం లొల్ల గ్రామాలలో ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలను ప్రభుత్వ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం నిర్వహించిన తర్వాత వచ్చిన నివేదికల ఆధారంగా మన సమాజంలో జీవనశైలి సంబంధిత రుగ్మతలు పెరుగుతున్నాయని గ్రహించి వాటిని నివారించడానికి ఉత్తమ మార్గాలలో ఒకటి వ్యాయామం మరియు వివిధ క్రీడలలో పాల్గొనడమని ఆడుదాం ఆంధ్ర క్రీడల సంబరాలకు శ్రీకారం చుట్టారని తెలియజేశారు.
అంటుకుంది అంటుకుంది. నేను చెప్పాలి, నేను మా జగ్గిరెడ్డి గారికి నేనే చెప్తాను, ఎవడో చెప్తే.
మనందరికీ కూడా తెలుసు, ఏదైతే క్రీడాకారులే ఈ దేశం యొక్క ప్రతిష్టను ఇనుమడింపు చేయగలరు. మన దేశ సరిహద్దులు దాటి ప్రపంచ స్థాయిలో మన యొక్క దేశం యొక్క ఔన్నత్యాన్ని కానీ గౌరవాన్ని కానీ పెంపొందించగలిగేటువంటి శక్తి ఈ ముందు కూర్చున్నటువంటి క్రీడాకారులకు మాత్రమే ఉంది. కాబట్టి ఒక క్రీడాకారుని ఒక టాలెంట్ సర్చ్ గా ఏదైతే మరి ఉన్నటువంటి పల్లెల్లో ఉన్నటువంటి యువకులలో ఉన్నటువంటి టాలెంట్ కూడా బయటికి తీసి తద్వారా వారి ద్వారా ఒక సింధు, పివి సింధులో లేదా ఒక కిడంబి శ్రీధర్ను తయారు చేయాలనే ఆలోచనతో మరి ఈ రోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. క్రీడాకారుల మీద ఈ యొక్క డబ్బు ఖర్చు పెట్టడం ద్వారా వారిలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీసి మనకున్నటువంటి పీడీ ద్వారా వారిని చురకత్తులా తయారు చేసి మరి చక్కటి క్రీడాకారులు ఆంధ్ర నుంచి తయారు చేయాలనే ఆలోచన. అదే రకంగా ఇవాళ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ప్రజలకు అలవాటు చేయడం కోసం మరి ఏదైతే ప్రజలు అలవాటు పడి ఈ కార్యక్రమాల్లో భవిష్యత్తులో కూడా పార్టిసిపేట్ చేయడం వల్ల, లేదా వారు కూడా నిత్య జీవితంలో శారీరక శ్రమ పడడం వల్ల మరి ఏదైతే రుగ్మతలు, బీపీ, షుగర్, ఇంకా ఉన్నటువంటి అనేక వ్యాధులు దరిచేరకుండా ఉంటాయి. మరి ఈ రకంగా మరి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి యొక్క ఆరోగ్యాన్ని సురక్ష కార్యక్రమం ద్వారా రక్షించే కార్యక్రమం చేస్తే, ఆడుదాం ఆంధ్ర ద్వారా మరి అందరికీ కూడా ఫిట్ ఆంధ్రప్రదేశ్ గా తయారు చేయాలనేటువంటిదే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆకాంక్ష. ఈ రోజు రాష్ట్రంలోనే నెంబర్ 1 రాష్ట్రం, మన దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ ని తయారు చేయడంలో భాగమే ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ, మరి రాబోయేటువంటి కాలంలో ఈ కార్యక్రమాన్ని కొనసాగించడమే కాకుండా ముఖ్యంగా ఈ ప్రైజెస్ కూడా, ప్రోత్సాహ బహుమతులు కూడా అందరికీ ఇచ్చి క్రీడాకారుల్ని ప్రోత్సహించడం ఈ ప్రభుత్వం యొక్క ప్రధానమైన ఉద్దేశం అని సభాముఖంగా మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ, మరి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్పంచుకున్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి అతిథులు కానీ, అలాగే దీనికి సహకరించినటువంటి మెడికల్ డిపార్ట్మెంట్ కానీ, ఉన్నటువంటి మరి ఎండిఓ గారు కానీ, ఇంకా ఉన్నటువంటి గవర్నమెంట్ అధికారులు కానీ, సచివాలయ సిబ్బంది కానీ, వాలంటీర్స్ కానీ, ఇట్లా ప్రతి సచివాలయంలో మరి ఈ కార్యక్రమం జరుగుతోంది. వారందరినీ కూడా అభినందిస్తున్నాను. చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేశారు. మరి ఒక రావులపాలెం మండలంలోనే 600 టీమ్స్ మరి రావడం అనేటువంటిది ఒక శుభసూచకం అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, అలాగే జేసీఎస్ కన్వీనర్స్ కూడా ఏ సచివాలయ పరిధిలో ఉన్నటువంటి వారు బాధ్యత తీసుకుని ఈ యొక్క ఆట, ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం విజయవంతంగా జరిగే విధంగా మరి వారు కూడా మరి కృషి చేయాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ, మరొకసారి ప్రజలందరికీ మరి రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు, క్రిస్మస్ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.